అధికారంలో ఉన్న టీడీపీ పుణ్యమా అని ys jagan క్రేజ్ అంతకంతకు పెరిగిపోతుంది. ఇప్పుడు గత ఎన్నికల్లో పదకొండు అసెంబ్లీ, నాలుగు పార్లమెంటు స్థానాలకు పడిపోయిన వైసీపీ ఇప్పట్లో రాజకీయంగా కోలుకోలేదు, దాని సినిమా అయిపోయింది అని అందరూ అనుకున్నారు. మరీ ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి కోలుకోవడానికి చాలా సమయమే పడుతుందని, ఇంట్లో నుంచి బయట కూడా రాకపోవచ్చని వైసీపీ శ్రేణులు, నేతలు కూడా అంచనా వేశారు. జగన్ని పదే పదే నీచంగా ప్రత్యర్థులు తిడుతుండడం ఇప్పుడు వైసీపీ శ్రేణుల్ని బాగా యాక్టివ్ చేసింది. అందుకే జనాల్లో jagan క్రేజ్ విపరీతంగా పెరిగిపోతుంది. దీనికి ప్రత్యక్ష ఉదాహరణ సత్యసాయి జిల్లా రాప్తాడు నియోజకవర్గం రామగిరి మండలంలో ys jagan పర్యటనే మనం చెప్పుకోవచ్చు. అక్కడ jagan పర్యటన సూపర్ సక్సెస్ కావడానికి రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత ఓ కారణం కూడా. అది ఎలాగంటే, jagan పర్యటనను విజయవంతం చేయడంలో కీలక పాత్ర పోషించింది పరిటాల సునీత. ఆమెకు వైసీపీ శ్రేణులైతే కృతజ్ఞతలు కూడా చెప్పుకోవాలి. ఆమె వేసిన డైలాగ్, తాను తలుచుకుంటే రామగిరిలో jaganని అడుగు పెట్టనివ్వననే రేంజ్లో హెచ్చరికలు జారీ చేయడం వైసీపీ శ్రేణులకు బాగా ఎనలేని కోపాన్ని తెప్పించింది. అడుగుపెట్టి చూపిస్తామంటూ వైసీపీ శ్రేణులు అక్కడికి చేరుకున్నాయి. సో ఇంతకాలం వైసీపీకి jaganకు దూరం చేసిన వాళ్ళను కూడా ఆ డైలాగు దగ్గర చేసింది. jaganని అడ్డుకోవడం తన వల్ల కాదని పరిటాల సునీత కూడా బాగా తెలుసు. అయినప్పటికీ ఆమె ఆ డైలాగ్ వదిలారంటే అది తమ పార్టీ శ్రేణుల్ని సంతృప్తి పరచడానికి, చంద్రబాబు, లోకేష్ దగ్గర మెప్పును పొందడానికి అనే అభిప్రాయం కూడా ఉంది. నిజానికి పరిటాల సునీత కుటుంబానికి చంద్రబాబు, లోకేష్ దగ్గర ప్రాధాన్యత అంతగా లభించడం లేదు. ఆ అసంతృప్తిలో పరిటాల కుటుంబం ఇప్పుడు ఉంది. అందుకే ఆమె తీవ్ర ఒత్తిడిలో ఉన్నప్పటికీ కూడా jaganపై అవాకులు చవాకులు పేలడం వల్ల అంతిమంగా ప్రభుత్వానికే నష్టం జరిగిందే తప్ప వైసీపీకి కాదు. వైసీపీ క్రేజ్ అమాంతం ఒక్కసారిగా ఆ పెరిగిపోయిందనే మనం చెప్పుకోవచ్చు. ఇక సునీతకు తోడు jagan క్రేజ్ పెంచడానికి హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత కూడా రెడీగా ఉంటారని చెప్పవచ్చు.
జగన్ను అతగాడు, ఇతగాడు అని అనిత పిలవడంపై విమర్శలున్నాయి. పదకొండు సీట్లకే పడిపోయినా ఇంకా జగన్కు సిగ్గు రాలేదంటూ తాజాగా ఆమె నోరు కూడా పారేసుకున్నారు. ఇలా జగన్పై ఎంతగా నోరు పారేసుకుంటే అంతగా వైసీపీకి రాజకీయంగా మేలు చేసిన వాళ్ళం అవుతామని టీడీపీ నేతలకు కనీస స్పృహ కూడా లేకుండా నోటికి ఏదొస్తే అది వాగేస్తున్నారు. కూటమి సర్కారు పాలనపై దృష్టి సారించి మంచి పనులు చేసుకుంటూ జగన్ని పెద్దగా పట్టించుకోకుండా ఉంటే ఈ సమస్యలేమీ ఉండవు. జగన్ని మాత్రం రెచ్చగొడుతూ పదే పదే ఆయన్ని తిడుతూ ఉంటే వైసీపీ శ్రేణులు, అంటే ఇప్పటికే దూరంగా ఉన్న శ్రేణులు కూడా వైసీపీకి దగ్గరై జగన్కి సపోర్ట్ ఇచ్చే పరిస్థితి టీడీపీ కొని తెచ్చుకుంటోంది. ఇప్పుడు ఆల్రెడీ జగన్ రాజకీయంగా తీవ్రంగా నష్టపోయి ఉన్నారు. ఇంతకంటే వైసీపీ పతనమయ్యే పరిస్థితి కూడా లేదు. పదే పదే జగన్ను, ఆ పార్టీని దూషించడం వల్ల క్రేజ్ పెరుగుతుందే తప్ప తగ్గేదేమి ఉండదు. రాజకీయంగా నష్టం జరుగుతుందని తెలిసినా మరేమి చేయాలని నిస్సహాయ స్థితికి జాలి పడడం తప్ప చేయగలిగిందేమీ ఉండదేమో. అది ఇప్పుడు టీడీపీకి బాగా తెలిసి వస్తుంది. అయినా అది నేతలకి ఇంకా తెలియకుండా జగన్ని చెడమడ తిట్టడం, ఆ సరిపోతుందిలే, ఇక వైసీపీ పని అయిపోయిందిలే, ఇక రాదులే అని వాళ్ళ భ్రమల్లో ఉండడం, అది టీడీపీకి అంత మంచిది కూడా కాదు. కానీ ఇప్పుడు వైసీపీ యాక్టివ్ కావడం అనేది నిజంగా ఒక ఆశ్చర్యకర అంశంగా చెప్పుకోవచ్చు. అసలు ఇప్పట్లో కోలుకుంటుందా లేదా అనే సందిగ్ధంలో ఉన్న పార్టీ కేవలం పదకొండు నెలలకే ఈ స్థాయిలో జగన్ ఆ ముందుకు వచ్చి ప్రజల్లో ఫాలోయింగ్ ఏమాత్రం తగ్గలేదని నిరూపించుకోవడం నిజంగా వైసీపీకి పెద్ద ప్లస్ పాయింట్గా మనం చెప్పుకోవచ్చు. ఇది వచ్చే ఎన్నికలకు పెద్ద బూస్ట్ అవుతుందని మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు.